నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతిగారు రచించిన పరిష్కారం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ డిసెంబరు 2013లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. చేతిలోని ఫోన్ను రెస్ట్ మీద పెట్టేస్తూ తాతగారు వస్తున్నారు అని చెప్పి హడావుడిగా వెళ్ళబోతున్నదల్లా ఆగింది సుమిత్ర. గదిలో మీ ఇద్దరి బుక్స్ ఆ పెద్ద కబ్బోర్డులో సర్దేసుకోండి. చిన్న కబ్బోర్డు తాతగారి బట్టలకి మందులు అవి పెట్టుకోవడానికి సరిపోతుంది. స్టడీ టేబుల్ పక్కన మీ మంచాలు ఉన్నాయి కదా, తాతగారికి అటువైపు కాకుండా కిటికీ పక్కన వేస్తాను మంచం, మీకు అడ్డం లేకుండా, సరేనా అంది వంటింటి వైపు వెళ్ళిపోతూ. పిల్లలిద్దరూ మొహమొహాలు చూసుకున్నారు. ఎప్పుడో ఓసారి చుక్కరాలినట్లు చూడటానికొచ్చి ఎక్కడికొచ్చినా దేవతార్చన సాలగ్రామాలు అంటూ ఒక్కరోజుకు మించి ఉండకుండా వెళ్ళిపోయే తాతగారు పర్మనెంట్గా మంచము, బట్టలు, మందులు. అన్నకేసి చూసి కళ్ళెగరేసింది సుష్మా, సంగతి ఏమిటి అన్నట్టు. కాముగా చూసి గదిలోకి వెళ్ళిపోయాడు సురేష్. చేతిలో పుస్తకాలు సోఫాలోకి గిరవాటేసి తల్లి వెనకనే వంటింట్లోకి దూసుకు వెళ్ళింది సుష్మా. ఎన్నాళ్ళుంటారు తాతగారు అడిగింది. ఏమిటా ప్రశ్న మర్యాద లేకుండా? చురుగ్గా చూసింది సుమిత్ర. అంతలోనే చల్లబడిపోయి, ముందు కాళ్ళు చేతులు కడుక్కురండి, హార్లిక్స్ కల్పిస్తాను అంది స్టవ్ వైపు తిరిగి. సుష్మా కదల్లేదు. ముందు నేను అడిగిన దానికి చెప్పు అంది. సుమిత్ర కూతురి వంక నిదానించి చూసింది. పిల్లలు పంతగించినప్పుడు చాలా ఓపిగ్గా ఉంటుందామె. తాతగారు పెద్దవారయ్యారు, ఆరోగ్యం కూడా బాగుండటం లేదు. ఇప్పుడు బామ్మ కూడా లేరు తెలుసు కదా, అందుకనే నాన్న వెళ్ళారు ఆయన్ని తీసుకొచ్చేయటానికి. ఆయన ఇక వెళ్ళరు, మనతో పాటే ఉంటారు అంది. తల్లి అంత వివరంగా చెప్పిందంటే అది ఇక నిర్ణయం అయిపోయిన సంగతి అన్నమాట. సుష్మా మెదలకుండా వాష్రూమ్కి వెళ్ళొచ్చి తల్లిచ్చిన కప్పులు రెండూ తీసుకుని గదిలోకి వచ్చేసింది. ఆయన ఇక్కడే మనతో పాటే ఉండిపోతారట అంది. సురేష్ ఒకసారి కళ్ళెత్తి చెల్లెలికేసి చూసి ఊరుకున్నాడంతే. వీడెప్పుడు ఇంతే, నా మాట అంటే మహా నిర్లక్ష్యం అనుకుంటూ మొహం చిట్లించింది సుష్మా. ఉండటం అంటే ఎక్కడో కాదు నాయనా, మన గదిలో, మన గదిలో వెటకారంగా నొక్కి చెప్పింది. షటప్! ఒక్కసారిగా బరస్ట్ అయ్యాడు సురేష్. నాకు అసలు ఇష్టం లేదు ఆయన ఇక్కడ ఉండటం అన్నాడు. అప్పటికి అర్థమైంది సుష్మకి ఆ కారణంగానే అన్న కోపంగా ఉన్నాడని. అవును నాకు కూడా అంది విచారంగా.
నా గదిలో నువ్వు ఉండటమే నాకు ఇష్టం ఉండదు, మళ్ళా ఆ ముసలాయన ఒకడా, పైగా పర్మనెంట్గా అన్నాడు సురేష్ దూకుడుగా. దెబ్బతిన్నట్లు చూసింది సుష్మ. సురేష్ వెంటనే గ్రహించేశాడు తను నోరు జారానని. చప్పున స్వరం లబ్జుగా మార్చి, ఆహా, నువ్వంటే నా చెల్లివి, ఇంట్లో మెంబర్వి, స్టడీలోనన్నా దేనిలోనన్నా షేర్ చేసుకుంటూ ఉండొచ్చు, మధ్యలో ఆయన ఎవరు అన్నాడు. పాపం సుష్మ కాస్త మెతక, వెంటనే సమాధాన పడిపోయి అన్నను క్షమించేసింది. నిజమే అన్నా అంది మద్దతిస్తూ. మనమిద్దరమే అనుకో, ఏవో గేమ్స్ ఆడుకుంటాం కంప్యూటర్లో, ఎన్నో విషయాలు మాట్లాడుకుంటాం సినిమాల గురించి, ఆయనుంటే ఎంత ఇన్కన్వీనియంటు అన్నాడు. అవును, దగ్గులు మందుల వాసనలు సుష్మా వెగటు ముక్తాయింపు. నీకు తెలుసా ఈ ఓల్డ్ మ్యాన్ దగ్గర ఓల్డ్ ఉమెన్ దగ్గర ముసలి కంపు కొడుతుందని అన్నాడు. యాక్ సుష్మా వికారంగా మొహం పెట్టింది. దీపాలు పెట్టేవేళ పరంధామయ్య గారిని వెంట పెట్టుకొచ్చాడు మాధవరావు. సంభ్రమంగా ఎదురెళ్ళింది సుమిత్ర. భర్త చేతిలోని సూట్ కేసు అందుకుని చిరునవ్వుతో బావున్నారా మావయ్య అంటూ మామగారిని పలకరించింది. మామగారంటే చాలా గౌరవం, అభిమానం సుమిత్రకి. ఆయన శాంత స్వభావం, కూతుర్ని పిలిచినట్లు తల్లి అనో అమ్మ అనో పిలవటం ఎంతో నచ్చుతాయి ఆమెకు. ప్రయాణంలో అలసొచ్చిన భర్తకి మామగారికి కావలసినవి అందిస్తూ అమరుస్తూ పూర్తిగా పనిలో మునిగిపోయింది సుమిత్ర. అయినా పిల్లల తీరు ఓ కంట కనిపెడుతూనే ఉందామె. తండ్రి తాత ఇంట్లోకి రాగానే హాల్లో ఉన్న వాళ్ళల్లా ఏదో కొంప మునిగిపోయినట్లు గదిలోకి వెళ్ళిపోయారు ఇద్దరును. తండ్రి పిలిస్తే యువతలకు వచ్చి తల్లి కళ్ళెర్ర చేస్తే హాయ్ చెప్పారు. 2 నిమిషాలు మొక్కుబడిగా తాతగారి పక్కన కూర్చున్నారు. ఆయన అడిగిన వాటికి పొడి పొడిగా జవాబులిచ్చారు. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయారు. మామగారి మనసిక్కడ ఏ విధంగానూ నొచ్చుకోకుండా చూసుకోవాలనుకుంటుంది తను. కానీ ఈ పిల్లలేమిటి? కొద్దిగా కలవరపడింది సుమిత్ర. రాత్రి అందరికీ ఒకేసారి భోజనాలకు ప్లేట్లు పెట్టింది టేబుల్ పైన. సురేష్ రాలేదు. రికార్డు రాస్తున్నానమ్మా, రేపే సబ్మిట్ చేసేయాలి, నేను తర్వాత తింటాను, మీరు కానివ్వండి అన్నాడు. నేను అన్నయ్యతో పాటే తింటాను గారం పోయింది సుష్మా. సుమిత్ర మరొకసారి బలవంతం చేయబోతే చదువుకొనిలే అమ్మా, డిస్టర్బ్ చేయటం ఎందుకు అని వారించారు పరంధామయ్య. రాత్రిళ్ళు విడివిడిగా భోంచేసే అలవాటు ఆ ఇంట్లో ఎప్పుడూ లేదు. కొంచెం అనుమానంగా సుమిత్ర వైపు చూశాడు మాధవరావు. అంతే అనుమానంగా భర్త వైపు చూసింది సుమిత్ర. 2 రోజుల్లోనే ఆ సంశయం నిజమేనని నిర్ధారణ అయింది. పరంధామయ్య గారి రాకని వాళ్ళిద్దరూ ఇష్టపడటం లేదు. ఇలాంటివి నోరు తెరిచి మొహం మీద చెప్పక్కర్లేదు. ఆయన రాగానే మాటలాపేసి మొహం పక్కకి తిప్పుకోవటం చాలు, పనున్నట్లు లేచిపోవటం చాలు, ఆయన పిలిస్తే విననట్లు నటించటం చాలు. ఆయన వస్తువుల్ని తాగిన గ్లాసు సైతం తాకరానివన్నట్లుగా ముట్టుకోకపోవటం, చిరాకు పట్టం చాలు.
10 రోజులు గడిచినా పిల్లల్లో అదే విముఖత, అదే అయిష్టత. సుమిత్ర చాలా బాధపడింది. అత్తమ్మ పోయినప్పటి నుండి పిలుస్తున్నాము, ఇంతకాలానికి మన దగ్గర ఉండటానికి ఒప్పుకున్నారు మామయ్య. ఆయన్ని నెత్తిన పెట్టుకుని చూసుకోవాలని నేను అనుకుంటూ ఉంటే వీళ్ళేమిటండి ఇలా పెడమొహం పెడుతున్నారు? భర్త దగ్గర వాపోయింది. ఎందుకంటే వాళ్ళకి ఆయనతో ఆటే చనువు లేదు కాబట్టి. చూడు సుమిత్ర, పిల్లలు నాన్నని మనలో ఒకరిగా చూడటం లేదంటే వాళ్ళ తప్పే ఉంది చెప్పు. ఇంతకాలం నాన్న వాళ్ళు మన దగ్గరకు వచ్చినా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కేవలం చుట్టం చూపే కదా. ఉన్నట్టుండి ఆయన్ని తీసుకొచ్చేసి మా పేరెంట్స్ కూడా మన ఫ్యామిలీయే, వాళ్ళు మనతో పాటే ఉంటారు అని మనమంటే వాళ్ళు జీర్ణించుకోవద్దు అన్నాడు ఆనందరావు. భర్త మాటలు పిల్లల్ని సమర్థిస్తున్నట్లు ఉన్నా దానిలో నిజం ఉన్నట్టే అనిపించింది. నిట్టూర్చింది సుమిత్ర. ముందు నుంచి పెద్దవాళ్లతో కలిసి ఉండకపోవటం, అనుబంధాలు ఏర్పడకపోవటం వలనే పిల్లలు ఇప్పుడు ఇలా వాళ్ళంటే సహించలేకపోతూ ఉండొచ్చు, దూరం పెడుతూ ఉండొచ్చు. ఆ మాట నిజమే కావచ్చు, కానీ కుటుంబం అంతా కలిసి ఉండటం అనేది ఈ కాలంలో అందరికీ ఎలా సాధ్యపడుతుంది? ఉద్యోగరీత్యా తాము జిల్లాలే కాదు, ఒకసారి రాష్ట్రం కూడా దాటారు. సొంత ఊరు, సొంత ఇల్లు, పొలము పుట్ర కమతం అంటూ అత్తమ్మ మావయ్య గ్రామాన్ని వదిలి రాలేదు. పిల్లలు ఊహ తెలియనప్పుడు పల్లెటూరు, తాతగారి ఇల్లు అంటే ఉత్సాహపడేవారు. ఎదిగే కొద్దీ ఆ సరదా తగ్గిపోయింది. కేబుల్ సరిగ్గా రాదు, నెట్టు లేదు, డొక్కు సినిమా థియేటరు అంటూ సణుగుడు గొణుగుడు. 2 రోజులు ఉండటానికే బ్రహ్మ ప్రళయం అయ్యేది. రాను రాను పిల్లల మూలకంగాను దూరాభారం అయ్యి తాము కూడా రాకపోక కొంత పరిమితం చేసుకోక తప్పలేదు. సహజంగా జరిగిపోయిన పరిణామం అది. మరోసారి నిట్టూర్చింది సుమిత్ర. అది సరే, ఇప్పుడేమిటి చెయ్యటం? అడిగింది సుమిత్ర. మనం తొందరపడ్డామేమోనని ఇప్పుడు అనిపిస్తుంది సుమిత్ర. ముందే మనం పిల్లల వైపు నుంచి కూడా ఆలోచించాల్సింది. వ్యక్తత వస్తున్న పిల్లలు ప్రైవసీ కోరుకోవటం సహజం. ఇంకో బెడ్రూమ్ కూడా ఉంటే ఈ ప్రాబ్లం కొంతవరకు సాల్వ్ చేయవచ్చు అనుకుంటున్నాను. కానీ ఈ సిటీలో అన్ని సౌకర్యాలతో 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్ అంటే సామాన్యం కాదు. నా బడ్జెట్లో దొరకటం ఇంకా కష్టం. చూద్దాం, మరీ అడ్జస్ట్ కాలేకపోతే ఇంకో ఇల్లు దొరికేదాకా నాన్నను మళ్ళీ ఊరికి పంపించేద్దాం. దగ్గరే కాబట్టి వెళ్ళి చూస్తూ ఉండొచ్చు. ఏం చేయగలం ఇంకా? తనకు తోచిన పరిష్కారం చెప్పేసి సుమిత్ర మొహం బిగుసుకోవటం చూసి, పోనీ నువ్వింకో దారేమన్నా ఉందేమో చెప్పు అంటూ నేను నిస్సహాయుణ్ణి అన్నట్టు చేతులు దులిపేసుకున్నాడు మాధవరావు.
భర్త ఎస్కేపిజం సుమిత్రకు నచ్చలేదు. మావయ్యతో పిల్లలకంత సాన్నిహిత్యం లేకపోవచ్చు, మనకుంది కదా. ఒరేయ్, మిమ్మల్ని మేమెంత కంటికి రెప్పల్లా కాచుకుంటున్నామో మమ్మల్ని మా అమ్మ నాన్న అలాగే అపురూపంగా చూసుకున్నారర్రా. ఇప్పుడు వాళ్ళ అవసరం తీరిపోయింది కదా అని ఏదో సామెత చెప్పినట్లు తెప్ప తగలేయటం తప్పురా అని బుద్ధొచ్చేలాగా పిల్లలకు చెప్పొద్దు. పైగా 14 ఏళ్ళొకళ్ళకి 16 ఏళ్ళొకళ్ళకి వచ్చాయో లేదో ఈ కుర్ర వెధవలకి ప్రైవసీలు వ్యక్తిత్వాలు అంటూ వకాల్తా పుచ్చుకోవటం ఒకటే. మనసులోనే విసుక్కుంది సుమిత్ర. అసలు ఆ దంపతుల మధ్య ఉన్న వ్యత్యాసం ఏమిటంటే, మాధవరావు బుద్ధితో ఆలోచిస్తాడు, ఏం చేస్తామంటూ పరిస్థితులకు రాజీ పడిపోతాడు. సుమిత్ర అలా కాదు, మనసుతో ఆలోచించి మదన పడుతుంది. ఆమెకు అత్తవారిల్లన్నా అత్తమామలన్నా ఒకలాంటి సాఫ్ట్ కార్నర్ ఉంది. సుమిత్రకు తల్లి లేని కారణంగా పురుళ్ళు బాలింతతనము అంతా అత్తవారింట్లోనే గడిచింది. ఆ సమయంలో అత్తమ్మ తనను ఎంత శ్రద్ధగా అపురూపంగా చూసుకునేదని, పథ్యం పానం అంటూ తల్లిలాగే ఎన్ని ఉపచారాలు చేసేదని. మామయ్య మాత్రం తనన్నా పిల్లలన్నా ఎంత వాత్సల్యమో. ఆ పల్లెటూరులో కూడా తమకు అన్ని సౌకర్యాలు అమర్చి పెట్టాలని ఎంత తాపత్రయపడేవారో. వారి ఆప్యాయతలు ఎప్పుడు తలుచుకున్నా మనసు ఉప్పొంగిపోతుంది సుమిత్రకు. మనం కన్నవాళ్ల కోసం ప్రాణాలన్నా ఇచ్చేస్తామే, మనని కన్నవాళ్ళని కొంచెం ఆదరించుదామంటే ఎన్ని అవాంతరాలు, ఎన్ని అభ్యంతరాలు. ఆఫీస్ పని మీద ఓ 10 రోజుల పాటు ఢిల్లీ వెళ్తున్నాడు మాధవరావు. అతని ప్రయాణానికి కావలసినవన్నీ సిద్ధం చేస్తూ తల మునకలుగా ఉంది సుమిత్ర. ఆదివారం ఆ రోజు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. తండ్రి ఫైల్స్లో ముఖ్యమైన కాగితాలు అవి సరిచేసుకుంటూ ఉంటే పక్కన చేరి వాళ్లకు ఢిల్లీ నుంచి తెచ్చిపెట్టాల్సినవన్నీ ఏకరువు పెడుతున్నారు. తప్పకుండా తీసుకురావాల్సిందే డాడీ, వంకలు చెప్పకూడదు అంటూ బతిమలాడుతున్నట్టుగానే బెదిరిస్తున్నారు. నేను కూడా మన ఊరు వెళ్దాం అనుకుంటున్నాను రా మాధవ, సుమిత్ర తెచ్చిన కాఫీ కప్పు అందుకుంటూ అన్నారు పరంధామయ్య గారు. గతుక్కుమంది సుమిత్ర. విన్న సురేష్, ప్లీజ్ తాతకి నాతో పాటు వడ్డించకమ్మా, ఆయన అట్లా జుర్రుకుంటూ తింటూ ఉంటే నాకు అసహ్యం అని తనతో అనటం ఆయన వినలేదు కదా. అప్పటికీ పిల్లల అయిష్టం ఆయన దగ్గర బయటపడకుండా శత విధాలా తను ప్రయత్నిస్తూనే ఉంది. కానీ మాధవరావు మొహం కూడా వివర్ణమైంది. చెయ్యకూడని నేరం తెలిసి కూడా చేస్తున్నట్లు అతని మొహం పాలిపోయింది. తను భోపాల్లో చదువుకునేవాడు. ఆ రోజుల్లో సెలవులకు వచ్చి వెళ్తున్నప్పుడు ఎంతో ఆర్తిగా అడిగేవాడు నాన్న, మళ్ళీ ఎప్పుడొస్తావు మాధవ అని. అంత ఆరాటంగా ఇప్పుడు తను అడగగలడా? అది తనకే కృత్రిమంగా అనిపించదు.
ఈ 10 రోజులు ఆగండి నాన్న, నేను వచ్చాక తీసుకువెళ్తాను మిమ్మల్ని, తల వాల్చి మెల్లగా అన్నాడు మాధవరావు. సుమిత్రలోనూ అదే అపరాధభావం. ముసలితనంలో ఒంటరితనం ఘోరమైన శాపం సుమిత్ర అనేది అత్తగారు. మామగారిని వదిలి ఒక్కరోజు కూడా ఎక్కడా ఉండేది కాదావిడ. ఇప్పుడు అత్తమ్మ తోడు లేని ఆ ఇంట్లో బిక్కుబిక్కుమంటూ మామయ్యొక్కరు ఆ శాపాన్ని అనుభవిస్తూ ఉంటే ఏ లోకాన్నున్నా అత్తమ్మ క్షమిస్తుందా తనని? మనసు వికలమైపోతోంది సుమిత్రకి. భర్తకు వీడ్కోలు చెప్పి పంపించింది. ఆలోచనలతో మనసు మనసులో లేదు. ఆ పరధ్యానంలోనే వంట మొదలుపెట్టింది. అన్యమనస్కంగా చేసే పని సవ్యంగా ఎలా పూర్తవుతుంది? పాలు పొంగాయి, కూర మాడింది, పప్పు అడుగంటింది. చిరాకు పడుతూ పచ్చడి కోసం మిక్సీలో ముక్కలు వేసింది. పరాగ్గా పవర్ ఆన్ చేసింది తడి చేత్తో. పైగా ముందే లూజు లూజుగా ఉన్న ఆ స్విచ్ని. ఏమవుతుంది? రాక్షస హస్తమేదో లాగి విసిరేసినట్లు గోడకు గుద్దుకొని కింద పడిపోయింది సుమిత్ర. దబ్బుమన్న పెద్ద శబ్దానికి హాల్లో పేపర్ చూస్తున్న పరంధామయ్య గారు, గదిలో వాదులాడుకుంటున్న సుష్మా, సురేష్ హడలిపోతూ వంటింట్లోకి పరిగెత్తారు. స్పృహ లేదు సుమిత్రకి. తలలోంచి రక్తం. నిశ్చేష్టులయ్యారు ముగ్గురు. పరంధామయ్య గారే ముందు తేరుకున్నారు. చప్పున దగ్గరగా వెళ్లి నాడి చూశారు. తెలివి తప్పిందంతే. మొహాన నీళ్లు చిలకరించారు. సుమిత్ర మూలిగింది. ఊపిరి పీల్చుకున్నారాయన. పిల్లల్లో అప్పుడొచ్చింది చైతన్యం. సుష్మ పెద్దగా ఏడవటం మొదలుపెట్టింది. సురేష్ పరిస్థితి అంతకు తక్కువగా లేదు. అస్తవ్యస్తంగా పడి ఉన్న తల్లి దగ్గరకు వెళ్ళడానికి ధైర్యం చాలలేదేమో తాతగారిని చుట్టుకుపోయింది సుష్మ. ఆసరా కావాలన్నట్లు ఆయన భుజం మీద తల వాల్చాడు సురేష్. పిల్లలిద్దరినీ రెండు చేతులా పొదుపుకుని, పర్వాలేదు నాన్న, భయం లేదు తల్లి అంటూ ఆత్మీయంగా వెన్ను నిమిరారు పరంధామయ్య గారు. ఆ సమయంలో ఆ బాహుబంధం వారికి ఒక గొప్ప ఆలంబన అవ్వటమే కాదు, వారిలోని పరాయి భావాన్ని పూర్తిగా చెరిపేసింది. ఎన్ని శిశిర వసంతాలనో దాటిన వయసు పరంధామయ్య గారిది. ఎన్ని కష్ట సుఖాలనో చవి చూసిన అనుభవం ఆయనది. త్వర త్వరగా కర్తవ్య నిర్వహణలో పడిపోయారాయన. షాక్ వలన శరీరం మొద్దుబారి ఉంటుంది. సుమిత్ర మూలుగుతోంది కానీ లేవలేకపోతోంది. పిల్లల సాయంతో ఆమెను ఎలాగో మంచం మీదకు చేర్చారు. తలకు తగిలిన గాయాన్ని శుభ్రం చేసి కట్టుకట్టారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్న డాక్టర్ గారిని పిలుచుకొచ్చి పరీక్ష చేయించారు. ప్రమాదం లేదని పెంచుకున్నారు. ఫోన్ చేసిన మాధవరావుకి సుమిత్రకు కాస్త నలతగా ఉందని చెప్పి, ఆందోళన పడద్దు, నేనున్నాను అని భరోసా ఇచ్చారు. అంతా బాగానే ఉంది కానీ వారం రోజుల పాటు మంచం దిగలేకపోయింది సుమిత్ర ఒళ్ళు నొప్పుల వల్ల. ఈ వారం రోజులు ఇల్లు నడిపే బాధ్యత అంతా పరంధామయ్య గారిదే. తాతగారి వెంట వెంటే తిరుగుతూ ఆయనకి ఇంకో రెండు చేతులయ్యారు సురేషు, సుష్మా.
వంట, ఇల్లు శుభ్రత, సుమిత్రకు సేవ, మార్కెట్కు వెళ్ళటం, టీవీ చూడటం అన్నీ ముగ్గురు కలిసే. తాతగారి పక్క దులిపేసేది సుష్మ. పూజకు పూలు కోసి తెచ్చిపెట్టేది. తాతగారికి కంప్యూటర్లో గేమ్స్ ఆడటం నేర్పాడు సురేష్. అన్నమయ్య పాటలు సెల్లో డౌన్లోడ్ చేసి తాతగారి చెవిలో ఇయర్ ఫోన్ పెట్టి వినమని చెప్పేవాడు. రాత్రిళ్ళు ముగ్గురు మంచాలు ఒక దగ్గరికి జరుపుకుని పడుకునేవాళ్ళు. మనుమలు నిద్రపోయేదాకా కథలు కబుర్లు చెప్పేవారు పరంధామయ్య గారు. సుమిత్రకు మెల్లగా నొప్పులు నీరసము తగ్గాయి. మాధవరావు ఢిల్లీ నుండి తిరిగొచ్చాడు. ఇంట్లో సుమిత్ర మాత్రం ఉంది. స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్కి వెళ్ళారట అంతా. ఎంత ఆశ్చర్యం! వారం రోజులు నొప్పులా నీకు? నిక్షేపంలా ఉన్న భార్యను చూస్తూ అడిగాడు మాధవరావు. అతనికి తెలిసి ఒక్కరోజు నలతగా ఉందని పడుకుని ఎరగదు సుమిత్ర. 102 జ్వరంలో కూడా స్నానం చేసి వంట చేసిన రోజులున్నాయి. ఏం రాకూడదా? కొంటిగా అడిగింది. టవల్ భుజాన వేసుకుని స్నానానికి వెళ్ళబోతూ, మరి నాన్నని రేపు దిగబెట్టి రానా అన్నాడు మాధవరావు సందేహంగా. ఏమో నాకేం తెలుసు, మీ పిల్లల్ని అడగండి, వాళ్ళు ఒప్పుకుంటే పంపించరండి. ఒకంత ధీమాగా చిరునవ్వు నవ్వింది సుమిత్ర. సమాధానం దొరికింది మాధవరావుకి. నిశ్చింతగా నిట్టూర్చాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.